ఆ ఇమాజినేషన్ క్రియేటివిటీని, ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ని అంటే ఏ మెథడ్ యూజ్ చేస్తున్నావు ఎక్కడ చూడరు. నువ్వు ఏ ప్రాసెస్ లో యూజ్ చేసి ఇది ఆన్సర్ తెచ్చావని ఎవరు అడగరు. ఆన్సర్ వచ్చిందా లేదా కరెక్ట్. చాలా ఫన్ అనమాట అది. అంటే లెర్నింగ్ వస్తుంది, ఒక గేమ్ లాగా ఉంటుంది అనమాట.
9.
99 minus 77.
22.
Okay, 22 plus 8.
30.
45 plus 66.
45 plus 66. 111.
Okay.
7 plus 7, 11.
Hello everyone, welcome back to another videos. Already చూసారు కదా ABACUS వల్ల ఎందుకు బెనిఫిట్ ఏంటని. ఎందుకు నేను ABACUS అంటున్నా అంటే యూజువల్ గా ABACUS ఇక్కడ చెప్పరండి. ఇక్కడ స్కూల్స్ లో కానీ మన ఇండియన్ స్కూల్స్ లో కానీ అసలు ABACUS అనేది కాన్సెప్ట్ ఉండదు. సో నాది కరికులం లోనే లేదు అసలు. అసలు ఏ కంట్రీలో కూడా ABACUS చెప్పరు స్కూల్స్ లో. బట్ అది కరికులంలో లేనిది కూడా నేను ఎందుకు తీసుకొచ్చి మా పిల్లలకి చెప్తున్నాను అనేది బెనిఫిట్స్ చెప్తాను అనమాట. నేను ఎందుకు టీచ్ చేస్తున్నాను, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, అది అసలు సబ్జెక్ట్స్ లోనే ఉండదు కదండి, మరి మీరెందుకు ఆ వేలో టీచ్ చేస్తున్నారు మ్యాథ్స్ అని చెప్పేసి కొంతమంది డౌట్ వచ్చింది అనమాట. యూజువల్ గా నేను క్లాసెస్ గురించి చెప్తాను కదా, ఇలా phonics చెప్తానని, టేబుల్స్ చెప్తాను, ABACUS చెప్తాను, ఇలా నా క్లాసెస్ ఉన్నాయని చెప్పాను కదా. సో దాంట్లో ABACUS అనేటప్పటికి చాలా మంది డౌట్ అనమాట, ఏంటండి అసలు దానివల్ల ఏంటి బెనిఫిట్స్, ఎందుకు నేర్చుకోవాలి అని చెప్పేసి దానికోసం అయితే వీడియో చేస్తున్నాను. సో యూజువల్ గా ఏంటంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, చాలా మందికి తెలుసేమో, మేబీ కొంతమందికి తెలియదేమో. సో బ్రెయిన్ లో అనేది చాలా న్యూరాన్స్ ఉంటాయి, చాలా న్యూరల్ కనెక్షన్స్ అనేది ఉంటాయి కదా, చాలా lot of neurons, left brain అని Right Brain అని చాలా మందికి తెలియదండి, Left Brain Right Brain అని. ఇప్పుడు నేను Instagram లో కూడా పెడుతున్నాను కదా మా పాపతో ఎక్సర్సైజెస్, బ్రెయిన్ ఎక్సర్సైజెస్ అని, left brain exercise, right brain exercise అని, బోత్ హ్యాండ్స్ యూజ్ చేయించి ఎక్సర్సైజ్ చేపిస్తున్నాను. ఎందుకు అంటే ఫస్ట్ 5 years లోని మనం ఎంతైతే ఆ కనెక్షన్స్ బిల్డ్ చేస్తామో అది ఫ్యూచర్ కి చాలా మంచిది అనమాట. ఫస్ట్ 5 years 6 years లోని Left and Right brain connections ని స్ట్రాంగ్ చేస్తే మంచి గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది, మంచి మెమరీ పవర్ ఉంటుంది, ప్రెషర్ లేకుండా అన్ని ఆడుతూ పాడుతూ నేర్చుకుంటారు అనమాట. యూజువల్ గా నేను అన్ని వీడియోస్ ఇదే కదా చెప్తున్నాను, మా పిల్లలు ప్రెషర్ లేకుండా ఆడుతూ పాడుతూ అన్ని నేర్చుకోవాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మా పిల్లల నుంచి అని చెప్పేసి. అంటే ఏంటంటే నేను కొంచెం కష్టపడుతున్నాను అనమాట, దాని వేలో ఎలా చెప్పాలి, వాళ్ళ వేలోకి వెళ్ళి ఎలా చెప్పాలి అని చెప్పేసి. ఆనమ్మ కొంచెం లోగా ఆనమ్మ ప్లీజ్. ఓకే, సో దాని తన లెవెల్ కి దిగ్గు కానీ, మా బాబు లెవెల్ కి దిగ్గని, మా పాప లెవెల్ కి దిగ్గని నేను చెప్పాల్సి వస్తుంది కదా. సో దాన్ని నేను నేర్చుకొని అన్ని చెప్తున్నాను. ఎందుకదంటే అదంటే నేను లైఫ్ లాంగ్ చెప్తానంటే అలా కాదు, ఇనీషియల్ ఏజెస్ లోని లైక్ 5 years 6 years initial ages లోని అలా చెప్తే గ్రాస్పింగ్ పవర్ మంచిగా ఉంటుంది అనమాట. లైక్ Left Brain ని Right Brain ని బాగా కనెక్ట్ చేయగలిగితే, హోల్ బ్రెయిన్ డెవలప్మెంట్ చేయగలిగితే అది ఫ్యూచర్ కి చాలా మంచిది అనమాట. దాంట్లో ABACUS is one of the most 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 important కనెక్షన్ ఫామ్ చేసేది అంటారు కదా, హోల్ బ్రెయిన్ కనెక్షన్స్ ఫామ్ చేసేది ABACUS చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఉపయోగపడుతుంది అనమాట ABACUS త్రూ. ABACUS లో ఏంటంటే యూజువల్ గా మనం బోత్ హ్యాండ్స్ యూజ్ చేస్తాం అనమాట. ఇప్పుడు మనం స్పీడ్ ABACUS చూసారనుకోండి, ఇంకా మా పిల్లలు అంత రేంజ్కి వెళ్ళలేదు అంటే ఇప్పుడు తనకి ఇంకా ఫింగర్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. మా బాబుకి అయితే యూజువల్ ఫస్ట్ లో అయితే ఇలా లైక్ ఈ 2 ఫింగర్స్ యూజ్ చేసి ఫాస్ట్ గా ఇలా చేయడం ఇలా చేస్తారు కదా. సో ఇక్కడ ఏంటంటే యూజువల్ గా ఏంటి మనకి Left Brain అంటే logical thinking, reasoning, problem solving skills కి మన Left Brain use అవుతుంది. మన Right Brain వచ్చేసి జస్ట్ విజువల్ స్కిల్స్ డెవలప్మెంట్ కానీ, ఇమాజినేషన్ కానీ, క్రియేటివిటీ కానీ ఇలాంటి వాటికి మన Right Brain యూజ్ అవుతుంది అనమాట. యూజువల్ గా మన Left Brain మన లాజికల్ గా థింక్ చేస్తున్నాం అంటే మన Left Brain పనిచేస్తుందని, మన ఇమాజినేషన్ కానీ క్రియేటివిటీగా ఆలోచిస్తున్నాము అంటే మన Right Brain ఎక్కువ పనిచేస్తుందని. ఇది యూజువల్ గా నేను నేర్చుకున్న వాటిల్లోని పేరెంటింగ్ లో ఇది చాలా మందికి Right Brain ప్రాక్టీషనర్ కి అర్థమవుతుంది అనమాట. చాలా మందికి ఇది అర్థం కాదనమాట, Left Brain Right Brain అని. సో దాని మీద స్టడీస్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. నేను అంతగా ఏమీ చదివేసుకోలేదు Right Brain గురించి, బట్ Right Brain గురించి నాకు కొంచెం తెలుసు కాబట్టి నాకు ఇవన్నీ తెలుసు. సో ఏంటంటే ఇప్పుడు ఆ ఇమాజినేషన్ క్రియేటివిటీని, ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ని, అంటే ఈ రైట్ అండ్ Left Brain ని మనం త్రూ ABACUS ఏంటంటే కనెక్షన్స్ గట్టిగా ఫామ్ చేస్తే ఫాస్టర్ క్యాలిక్యులేషన్ స్కిల్స్ వస్తాయి అనమాట. ఫాస్టర్ ప్రాబ్లమ్ సాల్వింగ్ కానీ, ఫాస్టర్ లాజికల్ థింకింగ్ కానీ అన్ని కూడా ఫాస్టర్ గా ఉంటాయి. అంటే ఏంటంటే పెన్ పేపర్ అవసరం లేదు. యూజువల్ గా మన చిన్నప్పుడు ఏంటి సమ్స్ చేయాలంటే 3 డిజిట్స్ సమ్స్ చేయాలంటే పెన్ అండ్ పేపర్ ఇచ్చి దీన్ని తీసుకెళ్లి ఆ క్యారీ ఫార్వర్డ్, బారోయింగ్ ఇవన్నీ నేర్చుకునే కదా చేసాం. విత్ క్యారింగ్, వితౌట్ క్యారింగ్ ఈ వేలో నేర్చుకున్నాం. అది కూడా ఇంపార్టెంటే, అలా కూడా నేర్చుకోవచ్చు. బట్ ఏంటంటే అది స్కూల్కి వెళ్ళిన తర్వాత స్లోగా వాళ్ళకి ఆ క్యాలిక్యులేషన్స్ వచ్చేస్తాయి. దానికన్నా ముందు యూజువల్ గా ఫస్ట్ 5 years లో పెద్దగా ఏం చెప్పరు కదా స్కూల్స్ లో వాటిల్లో. సో క్యాజువల్ గా లెర్నింగ్ లాగా నేను ABACUS నేర్పించాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మా పాప ఇప్పుడు వచ్చేసి లెవెల్ 0 అయిపోయి లెవెల్ 1 చేస్తుంది. యూజువల్ గా recommended age for abacus is 4 years అనమాట. బట్ వాళ్ళ ఇంట్రెస్ట్ చూపిస్తే దానికన్నా ముందు కూడా మీరు ట్రై చేయొచ్చు. మా బాబు ఆన్య 3 years ఉన్నప్పుడు మా బాబు 6 years almost like 5.5 కి ఆ ఏజ్ కి స్టార్ట్ చేశాడు అనమాట. వాడు టూల్ తో చేస్తుంటే నేను కూడా చేస్తానని చెప్పి ఆన్య అలా ఇంట్రెస్ట్ చూపించడం వల్ల నేను స్టార్ట్ చేశాను తనకి. తనది ఏంటంటే ఇప్పుడు లెవెల్ 0 అయిపోయి ఇప్పుడు లెవెల్ 1 అంటే like friend concept, neighbour concept వస్తాయి కదా. సో అనమాట లైక్ 9 ఫ్రెండ్ అని, 8 ఫ్రెండ్ అని ఫ్రెండ్ కాన్సెప్ట్ ఉంటుంది అనమాట లెవెల్ 1 లోని. సో అది చేస్తుంది. బాబు వచ్చేసి లైక్ లెవెల్ 4 లో ఉన్నాడు ఇప్పుడు. వాడు 3 డిజిట్స్ 4 డిజిట్స్ కూడా చేస్తాడు అనమాట. నేను ఇప్పుడు ఒక చిన్న క్లిప్పింగ్ వాళ్ళతో చేయించి పెడతాను ఎలా చేస్తున్నారు ఓవరాల్ గాని. యూజువల్గా పెన్ అండ్ పేపర్ లేకుండా ఫాస్టర్ క్యాలిక్యులేషన్స్ వస్తాయి. తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత నార్మల్ మెథడ్స్ కూడా నేర్చుకోవాలి. మ్యాథ్స్ అంటే ఓన్లీ ABACUS త్రూ వెళ్ళాలి ఆర్ ఓన్లీ ఒక్క మెథడ్ అని ఉండదండి. ఇప్పుడు ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏంటి మనకు ఒక సమ్ వచ్చిందంటే ఎంత ఫాస్ట్ గా క్యాలిక్యులేట్ చేస్తాం అనేది ఇంపార్టెంట్, కానీ ఏ ప్రాసెస్ మెథడ్ యూజ్ చేస్తాం అనేది ఇంపార్టెంట్ కాదు అసలు.
రైట్? ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కానీ దేనికన్నా మీరు మ్యాథ్స్ లో ఇప్పుడు ఫాస్ట్ గా సాల్వ్ చేయాలంటే ఏంటి, ఏ మెథడ్ యూజ్ చేస్తున్నావు ఎక్కడ చూడరు, నువ్వు ఏ ప్రాసెస్ లో యూజ్ చేసి ఇది ఆన్సర్ తెచ్చావని ఎవరు అడగరు, ఆన్సర్ వచ్చిందా లేదా కరెక్ట్ గా అని అడుగుతారు. సో ఆ faster calculation paper and pen లేకుండా ఓవరాల్ గానే మైండ్ తో క్యాలిక్యులేట్ చేస్తారు. సో Right Brain కి Left Brain కి పని చెప్పి వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి చేస్తారనమాట. ఇది నేను పర్సనల్ గా ఎందుకు ప్రిఫర్ చేస్తాను, ABACUS ఎందుకు ఇంపార్టెంట్ అని చెప్పి నేను క్లాస్ వీడియో కూడా రికార్డింగ్ చేసి ఉంచాను అనమాట. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అడిగితే ఇద్దాము అని చెప్పేసి. యా, కొంతమంది తీసుకుని కూడా చాలా మంచిగా చెప్పారండి. చాలా చిన్న వీడియో, వన్ అవర్ వీడియోలోనే నేను లెవెల్ 4 వరకు కవర్ చేశాను. లైక్ ఏంటంటే ఆ 1 అవర్ వీడియోలోనే లైక్ 4 లెవెల్స్ కవర్ చేశాను. 4 డిజిట్స్ వరకు ఎడిషన్ సబ్ట్రాక్షన్ కవర్ అవుతాయి అనమాట దాంట్లోని. సో షార్ట్ అండ్ క్రిస్ప్ గా ఉంటుంది అనమాట, టు the point అనమాట, ఈజీగా ఉంటది, అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే పేరెంట్స్ నేర్చుకొని పిల్లలకి ఎప్పుడైతే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారో రోజు అలా చెప్పొచ్చు. ఇంట్లో వినకపోతే బయట టీచర్స్ ఉంటారు కదా, చాలా మంది పెట్టుకుంటారు. కానీ ప్రాబ్లం ఏంటంటే ABACUS అనేది కమిట్మెంట్ ఉండాలండి. మీరు స్టార్ట్ చేశారు అంటే వెదర్ బయట టీచర్ అయినా సరే మీరైనా సరే years like at least 2 years కావాలి. లెవెల్ 4 వరకు కంప్లీట్ అవ్వాలంటే అట్లీస్ట్ 2 years పడుతుంది. కిడ్ బాగా ఓకే నార్మల్ రేంజ్ కిడ్కి 2 years minimum పడుతుంది అనమాట. లెవెల్ 4 వరకు 4 డిజిట్స్ చెప్పాలండి. మా బాబు 5 years 5.5 5 years కు స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ తను 6.5 కదా. సో ఇప్పటికి లెవెల్ 4కి వచ్చాడు అనమాట. సో మినిమం ఏజ్ మినిమం 2 years మనం కమిట్మెంట్ ఇవ్వాలి. లేదు మనం 2 years మన పిల్లలు మన మాట వింటారా అనుకుంటే బయట టీచర్స్ దగ్గర పెట్టుకోవచ్చు. బట్ బయట టీచర్స్ దగ్గర ప్రాబ్లం ఏంటంటే పెట్టుకోవచ్చు, బట్ మీరు కమిట్మెంట్ రెగ్యులర్ గా పంపించాలి. వీక్లీ 2 క్లాసెస్ ఉంటాయి. సో ఇంట్లో మీరు నేర్చుకొని నేర్పిస్తే ఎనీ టైం కిడ్ ఎప్పుడైతే ఇంట్రెస్ట్ చూపిస్తుందో అప్పుడు మీరు క్యాజువల్ గా చెప్పుకుంటూ ఉండొచ్చు కదా. సో మా పాపకైతే నేను అలాగే నేర్పించాను అనమాట. 0 అయిపోయి ఇప్పుడు లెవెల్ 1 లో 9 కాన్సెప్ట్ 8 కాన్సెప్ట్ చెప్తున్నాను. నేను తనకి ఎందుకు చెప్తున్నాను, ఇంత చిన్న పిల్లకి ఎందుకు చెప్తున్నాను, తన ఇంట్రెస్ట్ చూపిస్తుందని ఒకటి. నేను అసలు ప్రెషర్ చేయలేదు, తన ఇంట్రెస్ట్ చూపిస్తుందని. నేను పాత వీడియోస్ కూడా ఇప్పుడు క్లిప్పింగ్స్ పెడతాను చూడండి, ఎంత ఇంట్రెస్ట్ గా తను చేస్తుంది అని చెప్పేసి. చాలా ఫన్ అనమాట అది. అంటే లెర్నింగ్ వస్తుంది, ఒక గేమ్ లాగా ఉంటుంది అనమాట. అది ఫన్ గా ఇలా చేసుకోవడం చాలా ఇంట్రెస్ట్ గా ఉంటది అనమాట వాళ్ళకి, అది చిన్న పిల్లలకి. సో ఒకటి ఏంటంటే వాళ్ళు తన ఇంట్రెస్ట్ చూపిస్తుంది అని, ఇంకొకటి బ్రెయిన్ డెవలప్మెంట్ కి నేను యూజ్ చేసేది మెయిన్ ఏంటంటే బ్రెయిన్ డెవలప్మెంట్. ఇప్పుడు నాకు ఇంకేం లేదు కదా, తను రీడింగ్ వచ్చేసి రీడింగ్ చేయిస్తూ కూడా ఇది చేయించుకోవచ్చు కదా. యూజువల్ గా అండి నేను మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ కి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను అనమాట. ఎందుకంటే ఆ రెండు లేనిది ఏది లేదని నా ఒపీనియన్ అనమాట. వాళ్ళ అకాడమిక్స్ పరంగా మన మదర్ టంగ్ చాలా ఇంపార్టెంట్. నేను ఇంట్లో తెలుగే మాట్లాడతాను, దాంతో పాటు అకాడమిక్స్ పరంగా అయితే మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మ్యాథ్స్ లేనిది ఏది లేదు. ఈవెన్ సైన్స్ లో అన్న measurement, length, depth, width, height వస్తాయి, అదేంటి మళ్ళీ మ్యాథ్సే కదా. సో సిమిలర్లీ ఇంగ్లీష్ అయినా అంతే కదా, ప్రతిదీ ఇంగ్లీష్ లోనే ఉంటుంది. సోషల్ చదవాలని ఇంగ్లీష్ లోనే ఉంటుంది, సైన్స్ చదవాలని ఇంగ్లీష్ లోనే ఉంటుంది. ఎనీథింగ్ మ్యాథ్స్ అన్న వర్డ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అది ఇంగ్లీష్ రావాలి కదా, అండర్స్టాండ్ అవ్వాలి కదా. సో నేను అందుకే రీడింగ్ కి మ్యాథ్స్ కి నేను కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను అనమాట. ఆ రెండు నేను టీచ్ చేసుకోగలను అనే కాన్ఫిడెన్స్ తో నేను టీచ్ చేస్తున్నాను తనకి. అండ్ తను కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుంది కాబట్టి నేను క్యారీ ఫార్వర్డ్ అవుతున్నాను. యా, ఇంట్రెస్ట్ గా మనం చెప్తే వాళ్ళు వింటారనమాట.
చెప్పే విధానం కూడా ఇంపార్టెంట్. మనం గట్టిగా కూర్చోబెడితే కూర్చోరు ఎవరు. సో యా, చెప్పే విధానం కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ నేను ఆల్రెడీ వీడియోస్ చేసేసాను చాలా. సో అదనమాట. సో హోల్ బ్రెయిన్ డెవలప్మెంట్ కి and left and right brain connections పెంచడానికి కోసం నేను ABACUS అయితే పర్సనల్ గా ప్రిఫర్ చేస్తాను. చాలా మంది అనుకుంటారు అనమాట, స్కూల్స్ లో చెప్పరు కదా, నార్మల్ మ్యాథ్స్ వస్తుంది కదా వాళ్ళకి, విత్ క్యారింగ్ వితౌట్ క్యారింగ్ చెప్తూ ఉంటారు కదా అని. బట్ నేను ఏదో అకాడమిక్స్ పర్పస్ గా చెప్పట్లేదండి. నాకేంటంటే బ్రెయిన్ డెవలప్మెంట్ కి యూజ్ అవుతుందని చెప్పి నేను కంటిన్యూ చేస్తున్నాను. నేను యూజువల్ గా మా బాబుకి అది తనకి ఇంట్రెస్ట్ ఉంది కానీ లెవెల్ 4 వరకు వెళ్ళాను. బట్ ఆన్యకి ఏంటంటే లెవెల్ 4 వరకు నేను వెళ్ళకపోవచ్చు. అట్లీస్ట్ 2 digits 3 digits తను 5 years వచ్చినంత వరకు అలా నెమ్మదిగా చెప్దాంలే అని చెప్పి స్టార్ట్ చేశాను. యా, ఎంతవరకు అయితే అంతవరకు తను స్కూల్కి వెళ్ళినంత వరకు చెప్పుకుందామని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను. అండ్ చాలా మంది నన్ను అప్రోచ్ అయ్యారనమాట, ఆన్యా నేను మ్యాథ్స్ ABACUS పెట్టిన తర్వాత ఎలాగ చెప్తారా అండి ఎవరని, బయట అయితే కమిట్మెంట్ ఎక్కువ ఇవ్వాలి, 1 year 2 years నేను పంపించాలి, నేర్చుకోవాలి కదండి మీరు, అండ్ ఇంట్లో ఎలాగ నేర్చుకోవచ్చు అని చెప్పేసి. అందుకే నేను ఒక క్లాస్ రికార్డింగ్ కూడా పెట్టాను అనమాట. దానికి కూడా సేమ్ యాక్సెస్ ఇస్తాను అని చెప్పేసి చెప్పాను కదా. నేను ఆల్రెడీ ముందు వీడియోస్ లో కూడా చెప్పాను ఇది, like kind of like phonics flashcards ఎలా అయితే చెప్తున్నానో అలానే ABACUS వేదిక్ మ్యాథ్స్ అని కూడా ఉంటుంది. బట్ వేదిక్ మ్యాథ్స్ ఏంటంటే 8 years plus వాళ్ళకి, ఇప్పుడప్పుడే ఏం అవసరం లేదు మా బాబుకి అయితే. ఇప్పుడు వాడికి ABACUS అయిపోయిన తర్వాత వేదిక్ మ్యాథ్స్ స్టార్ట్ చేస్తాం మేము. అది కూడా
క్లాస్ డీటెయిల్స్ ఏం కనుక్కోవాలన్నా సరే Email చేయండి ఇక్కడ చూపిస్తున్న Email కి.
మందికి ABACUS అంటే ఏంటో తెలియదు కాబట్టి ABACUS అంటారు, నేను ABACUS అని ఫాస్ట్ గా అంటున్నాను. సో యా, తెలియదు కాబట్టి నేను ఈ వీడియో అయితే స్పెషల్ గా దాని ఇంపార్టెన్స్ గురించి చెప్పడానికి, దాని డెవలప్మెంట్ గురించి, ఓన్లీ అకాడమిక్స్ లేదా మ్యాథ్స్ లో ప్రో అయిపోవాలి అని కాదు, మ్యాథ్స్ లో ప్రో అయిపోతారు బట్ బ్రెయిన్ కూడా డెవలప్ అవుతుంది అనమాట. రిమైనింగ్ థింగ్స్ కూడా బాగా గ్రాస్ప్ చేస్తారు, ఫాస్టర్ ఫాస్టర్ స్కిల్స్ వస్తాయి, ఫాస్ట్ గా సాల్వ్ చేయడం తెలుస్తుంది, ఓవరాల్ గా సాల్వ్ చేయడం తెలుస్తుంది, బ్రెయిన్ డెవలప్మెంట్ కి మంచిది. And yeah, you use both your hands కదా. అండ్ సో కొన్ని రోజులకి ఏంటంటే ఆ హ్యాండ్స్ కూడా యూజ్ చేయకుండా మైండ్ తో క్యాలిక్యులేట్ చేస్తారనమాట. లాట్ ఆఫ్ ప్రాక్టీస్ త్రూ వస్తుంది అది. సో అండ్ టేబుల్స్ కూడా యూజువల్ గా ABACUS ఎడిషన్స్ బాగా, సబ్ట్రాక్షన్స్ బాగా వస్తే టేబుల్స్ ఈజీ అవుతుంది, ఏదైనా ఈజీ అవుతుంది. బేసిక్ స్టెప్ మనకి వచ్చేసి ఎడిషన్ సబ్ట్రాక్షన్ కదా, అది వస్తేనే రిమైనింగ్ ఫౌండేషన్ అంతా ఉంటది కదా. సో రిమైనింగ్ ఫౌండేషన్ అంటే లైక్ జామెట్రీ, ట్రిగ్నోమెట్రీ ఇవన్నీ ఎలాగో స్కూల్లో చెప్తారు స్లో స్లోగా ఏజ్ వచ్చే కొలిది కదా అని. నేనైతే పర్సనల్ గా బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది మంచిగా అని చెప్పేసి నేను ABACUS అయితే స్టార్ట్ చేశాను. యా, ఇదైతే నా క్లాస్ రికార్డింగ్ ఉందండి. నేనైతే దానికే చేస్తున్నాను ఈ వీడియో కూడా. చాలా మంది అడిగారు కదా ఎలా అయింది, ఇంపార్టెన్స్ ఏంటండి అని అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. అండ్ క్లాస్ రికార్డింగ్ కూడా అది 1 hour video అండి, 1 hour కన్నా ఇంకా తక్కువే ఉంటుంది, షార్ట్ అండ్ క్రిస్ప్ గా ఉంటుంది. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కమెంట్స్ కూడా పెట్టారు, చాలా మంచిగా చెప్పారండి, షార్ట్ అండ్ క్రిస్ప్ గా నీట్ గా ఉంది అని. సో మీరు నేర్చుకొని మీరు ప్రాక్టీస్ చేసి మీ కిడ్తో మీకు ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు, I mean kid ఎప్పుడైతే ఇంట్రెస్ట్ చూపిస్తుందో అప్పుడు మీరు నేర్పించుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ కొన్ని వాళ్ళకి ఇప్పుడే ఓరల్ గా అడుగుతాను, ఒకసారి కూర్చోబెట్టి.
యా, వాళ్ళకి కొన్ని ఓరల్గా అడిగితే నేను పాత క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, అవి కూడా ఒకసారి చూపిస్తాను. చూడండి ఒకసారి ఎలా వర్క్ అవుతుంది అని. పేపర్ పెన్ ముట్టుకోకుండా ఎలా చెప్తున్నారు మా కిడ్స్ అని. బట్ యా, నేను ప్రాక్టీస్ చేయించాను కాబట్టి అలా చేస్తున్నారు, నాకు వచ్చు కాబట్టి. I mean abacus certified teacher అనమాట. సో అని ABACUS చెప్తావా?
Yes.
Yes, she always shows interest అనమాట. యా, క్యాజువల్గా కొన్ని సమ్స్ ఓరల్గా అడుగుతాము, ఒక్కసారి చూడండి. ఆన్యా, ABACUS చెప్తావా? అంటే సమ్స్ చెప్తావా?
Yes.
Okay, ఏదైనా క్యాజువల్గా అడగండి.
80, 81 plus 9?
90.
90 plus 9?
99.
99 minus 77.
22.
Okay, 22 plus 8?
30.
Okay, 30 plus 9?
39.
39 plus 9?
9 and 1, 39 minus 1, 38, 38 plus 10, 48.
48 plus 8?
8 plus 2, 48 minus 2, 46, 46 plus 10, 56.
Good job Anya. Likhith, నువ్వు కూర్చున్నానా?
ఓకేనా?
Okay.
Ready?
కూర్చుంటాను. Okay, start Likhith.
నన్ను నీకు రెండు అడుగుతా, సింగిల్ సింగిల్గా అడుగుతా, తర్వాత ఫ్లో చెల్లికి అడిగినట్టు అడుగుతాను. ఓకే, నా నార్మల్గా అడుగుతా. 8 ప్లస్ 9 ఎంత నాన్న?
17.
7 plus 6?
7 plus 6, 13.
Okay, 9 plus 6?
9 plus 6, 15.
Okay, 24 plus 38?
24 plus 30, 58. 24 plus 30, 54 plus 8, 62.
45 plus 66?
45 plus 66, 111.
Okay, good. 89 plus 92?
89 plus 90, 179 plus 2, 181.
Okay, 245 plus 333?
245 plus 300, 545 plus 30, 575 plus 3, 578.
Okay, 624 plus 869?
ఇంకొకసారి చెప్పు.
624.
624 plus
869.
869, 1400
1400, good.
59. Sir, 3 digits
3 digits
600
9 5.
నానా. ఇంకొంచెం ఇంకొకసారి క్వశ్చన్ రిపీట్ చేయండి.
ఇంకొంచెం. 624
624.
plus 869.
624 plus 800, 1424, 1424 plus
60.
Plus 60.
60, 1424, 1484,
Plus 9.
800, 1400, 1424 plus
1400. 60 చేసావు. 1484 అయింది, plus 9.
1484, 1493.
Good.
Good job.
567 plus 127.
567 plus 100.
Daddy ఏమైనా ర్యాండమ్ సమ్స్ రాసిస్తారు, అవి చెయ్యి, ఓకేనా? మా బాబుకి చాలా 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 ఇష్టం అసలు రీడింగ్ కన్నా మ్యాథ్స్ అంటేనే ఇష్టం.
చేయను ఆన్సర్స్ చెప్పి.
ఆన్సర్స్ చెప్పు నన్ను, ఓకేనా?
చెప్పుకోవచ్చు, బయట చెప్పచ్చు.
Let's it be okay. తన మైండ్లో క్యాలిక్యులేట్ చేస్తా.
446 plus 300, 746 plus 40, 786 plus 9, 795.
Good. Next.
Good, tick పెట్టేసే. ఓకే నాన్న, నెక్స్ట్ వన్ బయటకు చెప్పకుండా నీ మైండ్లో క్యాలిక్యులేట్ చేసుకో, నాకు ఆన్సర్ మాత్రమే చెప్పాలి, ఓకేనా?
904.
Good job. Next one కూడా.
1 to 4 69. 1 to 2 60.
4 digits వచ్చా? 4 digits కూడా ఏదైనా రాయండి.
5, 6 వరకు తెలియదు. 6 వరకు.
6 digits వచ్చానా నీకు?
ఏ 6 కా 5 5 4 5 5 వస్తే 6 నేను ప్యారిస్ చేయ 6 6 55,100 655 అలా.
ఓకే, చూడు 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 చూడు, కమాన్.
7,107.
ఎంత కరెక్టేనా?
7107. Good.
Very good. నేను కూడా ఫాస్ట్గా క్యాలిక్యులేట్ చేయలేను, సమ్ పేపర్ లేకుండా పెన్ను లేకుండా.
7 7 66.
లాస్ట్ నాన్న.
7 7 11.
Good job, Likhith.
11, good.
18 minus 7 11. 15 15 plus 2 17. 17 minus 1 16. 17 minus 2 17 minus 2 15. 15 minus 5 0.
Again, again.
0. 17 minus 2 15. 15 minus 5 10.
Very good.
15 minus 2 17. 15 minus
15.
15 15 plus 2 17. 17 minus 17 0.
Very good.
1 plus 10 11. 11 plus 6 17. 17 minus 10 7. 7 minus 6 1. 16 plus 1 17. 17 minus 7 0. 8 plus 10. Okay, 58 plus 10. 58 plus 10 68. 68 plus 1. 68 plus 1 69. 69 minus 10. 69 minus 10. Okay. 69 minus 10 59. 59. ఇక్కడ
59 ఇంకా ఉంది కదా సమ్మ. నెక్స్ట్ సమ్ ఏంటి? 59.
59. 59 minus 6. 59 minus 6 53.
Very good చిట్తల్లి. 32 plus 5.
30 start.
32 plus 5.
32 plus 5 37.
37 minus 6.
37 minus 6 31.
రాసి అమ్మా. 84 స్టార్ పెడతాంలే. 84 minus 3.
84 minus 3 81.
81 plus 2.
81 plus 2 83.
83. 81 plus 7.
81 plus 7, 83.
81 plus, సరిగ్గా చెప్పు.
8.
81 plus 7.
83.
81 plus 7.
88.
88 minus 2.
88 minus 2, 86.
Very good. Next one ఫాస్ట్గా, faster faster. 73 minus 2.
73 Minus 2, 75.
Minus 2. 73 minus 2.
73 minus 2, 75.
73 minus 2 అమ్మా.
73 minus 3,
73 minus 2.
71.
71 plus 8.
71 plus 8, 79.
రాసి ఫాస్ట్గా రాసి, ఫాస్ట్ ఫాస్ట్గా, టైం అయిపోతుంది. 79. 24, 24 plus 5.
24 plus 1, 29.
29 minus 7.
29 minus 7.
29 minus 7.
29 minus 7. 29 minus 7. 29 minus 7.
83 plus 5.
83 plus 5, 88.
88 minus 7.
88 minus 7.
88 minus 7.
88 minus 7, 80.
88 minus 7 అంతా సరిగ్గా రాయి. 81. Very good. 45 plus 2.
45 plus 2, 47.
47 minus 6.
47 minus 6. 47 minus 6.
47 minus 6, faster.
47 minus 6. 41.
రాసి.
5, 1.
Very good. 2 plus 5.
2 plus 5, 7.
7 plus 8.
7 plus 5, 9.
అవుతుందా? 7 plus 8 చూడిటు.
7
7 7 చేయి. 7 plus 8 అవుతుందా?
Minus 3 minus 2 plus 10, 15.
Very good. 34 minus 3.
ఇంకా మాట్లాడలేదు.